Jana Sena అధినేత పవన్ కళ్యాణ్పై YCP నేత Pothina Mahesh సంచలన ఆరోపణలు చేశారు. పవన్ ఓ ప్యాకేజ్ స్టార్ అంటూ ఫైర్ అయ్యారు. ఆస్తులు కూడబెట్టుకునేందుకే పవన్ Jana Sena పార్టీ పెట్టారని ఆరోపించారు. చంద్రబాబు దగ్గర డబ్బు తీసుకుని పవన్ పార్టీ పెట్టారని చెప్పారు. పవన్ చంద్రబాబుకు పాలేరు కంటే హీనంగా పనిచేస్తున్నారని విమర్శించారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని పవన్ కొత్త పల్లవి ఎత్తుకున్నారని మండిపడ్డారు. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టి నడపలేక పార్టీని మూసేస్తే పవన్ మాత్రం పార్టీ పెట్టడానికి ముందే చంద్రబాబుకు అమ్మేసి డబ్బులు తీసుకొని పార్టీ పెట్టారని ఆరోపించారు. పవన్ ఒక పొలిటికల్ ఫోర్ ట్వంటీ అని ఘాటుగా విమర్శించారు.
కళ్యాణ్ గారు ప్రజా సేవ కోసం, మార్పు కోసం వచ్చారని నాలాంటి వాళ్ళందరూ కూడా భావించారు. కానీ Pawan Kalyan గారు వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి ఊడిగం చేయడానికి, ప్యాకేజీ తీసుకోవడానికని మాత్రమే మా అందరికీ ఈ మధ్యనే అర్థమైంది. Pawan Kalyan గారిది వ్యక్తిగత స్వార్థం తప్ప ఎక్కడా కూడా సామాజిక దృక్పథం కానీ, సమాజానికి సేవ చేయాలనేటువంటి ఉద్దేశం కానీ లేనటువంటి ఒక political package star Pawan Kalyan గారు అని కూడా ఈ సందర్భంగా నేనైతే తెలియజేస్తా ఉన్నా. Pawan Kalyan గారు ప్రజా సేవ కోసం, మార్పు కోసం వచ్చారని నాలాంటి వాళ్ళందరూ కూడా భావించారు. కానీ Pawan Kalyan గారు వచ్చింది చంద్రబాబు నాయుడు గారు.